హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే సరదాగా బయటకు వచ్చామండి. ఎన్నో రోజుల తర్వాత, వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా బయటకైతే వచ్చాము. మా మ్యారేజ్ డే రోజు ఇలా బయటికి రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు. అసలు అన్ప్లానెడ్ అండి, ప్లాన్ అయితే లేదు, వద్దామైతే అనుకోలేదు. అప్పటికప్పుడు సడన్గా మా వారు వచ్చేసి చీరాల వెళ్దాం, పిల్లల్ని పార్క్ తీసుకెళ్దామని చెప్పి అన్నారు. కానీ పార్కు లేదు, మూసేసి ఉండడంతో ఎగ్జిబిషన్కి అయితే వచ్చామన్నమాట. మా బాబు వీడియో తీస్తుంటే వీడియో తీయకు అంటున్నాడు. మా పెద్ద పాప, చిన్న పాప వీళ్ళైతే టికెట్లు తీసుకురావడానికి వెళ్ళారనమాట. అంత పెద్దోళ్ళు అయిపోయారు చూడండి మా పిల్లలు. మమ్మల్ని అక్కడి నుంచో పెట్టి వాళ్ళు టికెట్ తీసుకురావడానికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది అసలు ఎట్లా ఉంది ఏంది అని చెప్పి. కలర్ఫుల్గా చూడడానికి బాగానే ఉందిలే కానీ ఎందుకు వెళ్ళామా వేస్ట్ అనిపించింది అనమాట. వీడియో మొత్తం కంటిన్యూ అయిద్ది, మీరు చూడండి, మీకు కూడా అనిపించిద్ది నాకు తెలిసి, ఏముంది ఏం లేదు వేస్ట్ అని చెప్పి ఎందుకు వెళ్ళామా అనిపించింది నాకైతే. కొన్ని ఫోటోలు దిగడానికి, లొకేషను రీల్స్ తీసుకోవడానికి అట్లా బాగుంది కానీ ఇంకా ఏమీ చూడడానికి జనాలు కూడా అయితే ఎక్కువ ఏం లేరనమాట. సండే అయితే బాగుండేవాళ్ళేమో, ఈరోజు అయితే అసలు లేరు, ఎవ్వరు లేరు. మేము వెళ్ళిన రోజైతే అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు అట్లా ఉన్నారనమాట. ఇంకా వెళ్ళాము, లోపలికి వెళ్ళాము, టికెట్లు అయితే తీసుకొని అన్నీ చూస్తూ ఉన్నాము. మా పిల్లలు ఇక్కడ నుంచొని ఫోటోలు దిగుదాము, వాళ్ళకి నచ్చిన ప్లేసుల్లో నుంచొని ఫొటోస్ అయితే దిగారనమాట. మా పెద్ద పాప దిగింది ఫోటో, బాగుంది సైకిల్ దగ్గర పింక్ కలరు అని చెప్పి, నాకు పింక్ కలర్ అంటే ఇష్టం కదా, నేను వెళ్ళి ఫోటో దిగాను అనమాట. మా పాప దిగి, పెద్ద పాప నేను ఇద్దరమే దిగాము ఫొటోస్ అక్కడ. ఇంకా వీళ్ళు ముగ్గురు దిగలేదనమాట, ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇంక సరదాగా అలా వెళ్ళి మొత్తం చూసి ఏమి ఎక్కలేదు, ఏ అంతా ఊరికే తిరిగి చూసామండి మేమైతే. ఏమి ఎక్కలేదు, ఏం లేరు, ఒక్కళ్ళొక్కళ్ళే ఉన్నారు. ఒక్కొక్క మనిషి ఏమి ఎక్కుతాం, మా బాబు బాల్స్ గేము, కార్లు ఎక్కుతాను, ట్రైన్లు ఎక్కుతాను అని గొడవ చేశాడులే కానీ ఏమి ఎక్కించలేదు. అవి చిన్నపిల్లలు ఏమో పెద్ద పిల్లలు ఎక్కడానికి లేదు. మా బాబేమో ఒక్కడే నేను వెళ్ళను అంటున్నాడు. అదిగో బాల్స్ గేము, ఎవ్వరు లేరు అనమాట. వేస్ట్గా వెళ్ళామనిపించింది. కానీ కొంచెం ప్రశాంతంగా పిల్లలు, నేను, మా వారు క్వాలిటీ టైం స్పెండ్ చేసామనిపించింది. చాలా హ్యాపీగా ఉంది. పాపం తీసుకెళ్లరు, ఎక్కడికి బయటికి వెళ్దామని కూడా నేను అడగలేదన్నమాట. వెళ్ళే పరిస్థితి కూడా లేదులే అండి, మా సిచ్యువేషన్ కొంచెం బ్యాడ్గా ఉంది, బాగాలేదు, ఎక్కడికి వెళ్ళొద్దు, బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఈ సంవత్సరం ఆపేసుకుందాము, ఏం చేసుకోవద్దులే, ఎప్పుడు ఎంతో సరదాగా చేసుకుంటాం కదా, ఈ సంవత్సరం సిచ్యువేషన్ కొంచెం బ్యాడ్గా ఉంది. అది అందరికీ చెప్పుకునేది కూడా కాదు కొన్ని కొన్ని విషయాలు.
ఎందుకులే వద్దులే అనుకున్నాము. ఇంక పాపం మా వారు ఏమనుకున్నారో ఏమో, పిల్లల్ని కూడా హాలిడేస్కి ఎక్కడికి తీసుకెళ్ళలేదు కదా అనుకున్నారో ఏమో, పాపం తీసుకెళ్లారనమాట. ఇంకా అక్కడ నూడిల్స్, మంచూరియా అవన్నీ పెట్టున్నారనమాట. సరే పిల్లలు తింటాను అంటే నూడిల్స్ మంచూరియా తీసుకున్నాం అనమాట. తీసుకొని ఒక దగ్గర కూర్చొని తింటూ ఉన్నాము. ఇంకా అంతే, కొంచెం బయటికి వెళ్ళాము, తిన్నాము, మళ్ళీ సరదాగా వచ్చేసాము అని చెప్పి అదొక హ్యాపీనెస్. పాపం మా వారైతే చాలా త్యాగం చేసి తీసుకెళ్లారనమాట మమ్మల్ని. మీరు చూడండి, వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. మా పిల్లలకి వాళ్ళ నాన్నతో పాటు ఇట్లా సరదాగా బయటికి వెళ్ళడం చాలా ఇష్టం అండి. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని కుదరవు అన్నమాట. ఒక్కోసారి అట్లా అవుతూ ఉండిద్ది. మేమెప్పుడు ఏ మ్యారేజ్ డే వచ్చినా సరదాగా ఎంతో హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటాము. మా వారు నాకు గిఫ్ట్ ఇవ్వడము అట్లా ఏదో ఒకటి జరుగుతూ ఉండిద్ది అనమాట. ఈ ఇయర్ మాత్రం ఏమీ లేదు, అంతా వదిలేసాము. కొంచెం సిచ్యువేషన్ బ్యాడ్గా ఉందిలేండి, అందుకని చెప్పి సెలబ్రేషన్ వద్దనుకున్నాము. ఇంకా నేను ఫీల్ అవ్వకూడదు, పిల్లలు బాధపడకూడదు అని చెప్పి ఈవినింగ్ అలా బయటికి వెళ్దాము అని చెప్పి తీసుకొచ్చారనమాట. అనుకోకుండా, మాకు తెలీదు. నేనైతే ఉదయం డ్రెస్ వేసుకొని ఉన్నాను. ఇంకా అట్లాగే సరే బయటకే కదా, కొంచెం వచ్చిన తర్వాత స్నానం చేద్దాంలే అని చెప్పి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా రెడీ అవ్వలేదు, ఏం లేదు, ఎలా ఉన్నామో అలా వెళ్ళిపోయాము. మూడ్ బాగాలేదు, కొంచెం అంత ఇంట్రెస్ట్ లేదు, ఎందుకులే వద్దులే అనిపించింది. నా నవ్వు వెనక లోపల ఎంత బాధ ఉందో నాకే తెలుసు అనమాట. మా వారు నేను నవ్వుతున్నాం కదా, మా ముఖం మీద నవ్వు ఉంది, లోపల బాధ ఉంది, అది ఎవరికి తెలీదు. మరి కొంతమంది ఏమనుకుంటారంటే చూడండి వీళ్ళు బాధ ఉంది అది ఇది అని చెప్తారు, కానీ అట్లా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటారు. అట్లాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను, లేకపోతే చెప్పేదాన్ని కూడా కాదు ఈ విషయం. మాకు మాకున్న బాధలు కష్టాలు. నేను ఎప్పుడూ సరదాగా నవ్వుతూనే ఉండాలి. నవ్వు ఎంత కష్టం వచ్చినా సరే నవ్వు మాత్రం పోకూడదు. నేను నవ్వాలి, మా ఇంట్లో వాళ్ళని నవ్విస్తూ ఉండాలి అన్నదే నా కాన్సెప్ట్. పిల్లలకి తెలియదు కదండి పెద్దవాళ్ళ పేరెంట్స్ కష్టాలు బాధలు పిల్లలకైతే తెలియవు కదా, వాళ్ళకి అర్థం చేసుకునే ఏజ్ కూడా కాదు. కానీ పాపం మా పిల్లలైతే చాలా అర్థం చేసుకుంటారనమాట. ఏది ఫోర్స్ చేయరు, అడగరు, గొడవ చేయరు. ఇట్లా బయటకు తీసుకొని వచ్చామా, మాకు అది కొనిపించు ఇది కొనిపించు అట్లా కూడా అడగరనమాట వాళ్ళు. మేము కొనిస్తే మేము తినిపిస్తేనే తింటారు, వాళ్ళంతటై వాళ్ళైతే అడగరనమాట. కానీ మాకు కొన్ని కొన్నిసార్లు అనిపించిద్ది కదా పిల్లలతో ఎంజాయ్ చేయాలి, సరదాగా ఉండాలి. వాళ్ళు ఇంకా మనం ఈ టైంలోనే కదా వాళ్ళతో కొంచెం మంచిగా ఉండే క్వాలిటీ టైం. ఇంకా కొద్ది పెద్ద అయితే వాళ్ళ చదువులు, వాళ్ళ జాబులు, మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోవడం, మాతో ఉండరు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే కదండి ఉండేది. ఎన్ని కష్టాలు వచ్చినా అప్పుడప్పుడు ఇట్లా ఉండాలి అని నాకైతే అనిపించింది వాళ్ళని బయటకు తీసుకెళ్ళడం వల్ల.
వన్ ఇయర్ తర్వాత బయటికి వెళ్ళామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము. ఏదో చెయ్యాలి, డబ్బులు ఖర్చు పెడితేనే ఎంజాయ్మెంట్ కాదండి. ఫ్యామిలీ మొత్తం సరదాగా ఇట్లా బయటికి వెళ్ళి ఇంట్లో అయినా సరే బయట అయినా సరే హ్యాపీగా సంతోషంగా ఉంటే చాలు అనిపించింది అనమాట నాకు. ఇంకా నూడిల్స్, గోబీ మంచూరియా అవన్నీ తీసుకున్నామన్నమాట. తీసుకొని తింటూ ఉన్నాము. టూ ప్లేట్స్ తీసుకొని నలుగురు షేర్ చేసుకుంటున్నాం. మా బాబు అయితే నాకు అదొద్దు ఇదొద్దు, నాకు ఐస్ క్రీమ్, అసలు వాడికి అసలు తెలియని ఏజ్ కదా, నాకు అదొద్దు అంటున్నాడు, ఇదొద్దు అంటున్నాడు, ఐస్ క్రీమ్ కావాలంటున్నాడు, బాల్స్ గేమ్ ఎక్కుతా అంటున్నాడు, ట్రైన్ గేమ్ ఎక్కుతా అంటున్నాడు. ఒక్కడనే ఎక్కించడం ఎక్కించుకోరు, వాడు ఒక్కడికే భయము. బాల్స్ గేమ్ చక్కగా ఒక్కడే వెళ్ళి ఆడుకోరా అంటే నాకు వద్దంటే వద్దన్నాడు. వాళ్ళ అక్క కూడా రావాలంట, వాళ్ళ అక్కనేమో ఎలో చెయ్యరు. ఇంకా కొంతసేపు అయితే మా పెద్ద పాప తినేటప్పుడు తీయొద్దు నేను తినను అంటుంది. ఆమె కొద్దిగా సిగ్గు ఎక్కువ అనమాట. ఇంకా ఇట్లా సరదాగా పిల్లలతో మా వారిని ఇలా చూస్తుంటే మాత్రం నాకు కడుపు నిండిపోయిందండి. జెయింట్ వీళ్ళు అన్నీ బాగున్నాయిలే కానీ అంత బాగుంది అన్నట్టయితే ఏమనిపించలేదు నాకు. టూ ఇయర్స్ బ్యాకో త్రీ ఇయర్స్ బ్యాకో పెట్టారన్నమాట ఇట్లాగే ఎగ్జిబిషను. అప్పుడైతే చాలా బాగుంది, వెరైటీ వెరైటీ అన్నీ పెట్టారనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా అక్కడ తినేసి ఇటైతే వచ్చేసామన్నమాట. గాజువి, జాడీలు, జార్లు అన్నీ చాలా ఉన్నాయి. కానీ కాస్ట్లు కూడా కొద్దిగా ఎక్కువే అనిపించినాయి నాకు. మనం బయట దానికి ఇక్కడ దానికి చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది అనమాట. పాలు తాగడానికి జగ్గు బాగుంది కదా అని చెప్తున్నాను అనమాట. అట్లా తాగొచ్చు అని చెప్పి చూపిస్తున్నాను. మా బాధలన్నీ మర్చిపోయి ఒక గంట అయితే బయట మంచిగా ఎంజాయ్ చేసి వచ్చాము. అప్పుడప్పుడు ఇలా ఉండాలి. చూడండి మా వారు, నేను ఇది నేను చూడలేదు, మా అమ్మాయి తీసిన క్లిప్పు ఇంకా అట్లా ఉంచేసాను అనమాట. మా ఫేసులు సరిగ్గా కనిపించకపోయినా బాగుంది అని చెప్పి. మజ్జిగ చేసుకునే టంప్లర్ ఉంటే తీసుకుందామా అని చూశాను. కాస్ట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. క్వాలిటీ ఏం అంతగా ఏం అనిపించలేదు నాకు. కాస్ట్లు కూడా చాలా ఎక్కువగా అనిపించినాయి. ఎందుకులే బయట తీసుకుందాము, ఇక్కడ ఏం తీసుకోలేదన్నమాట. ఊరిక చూసి ఎంజాయ్ చేసి రావడానికి బాగుండిద్దండి. ఇంకేదన్నా గుర్తుగా వెళ్ళొచ్చాము ఎగ్జిబిషన్కి అని చెప్పి గుర్తుగా ఏమన్నా తీసుకుంటే తీసుకోవచ్చు. ఒకటి రెండు అంతే, ఎక్కువ అయితే ఏమంత ఎక్కువ కాస్ట్లు అనిపించేసినాయి నాకైతే. ఇంకా వాచెస్ దగ్గరకు వచ్చాం. మా బాబు అయితే ఈ వాచ్ కావాలి, ఇట్లా తిరిగే వాచ్, ఈ వాచ్ కావాలి అని చెప్పి గొడవ చేస్తున్నాడు. అది పెద్ద వాచీరా నీకు సరిపోదు అంటే వినట్లేదు అనమాట. మనం బుక్ చేసుకుంటే అక్కడున్న కాస్ట్లకి రెండు వాచెస్ వస్తాయి అన్నమాట. నాకు అందుకని వద్దనిపించింది, వద్దులే అని చెప్పాను. ఇక్కడ పర్సులు కొన్ని అవి ఉంటే చూస్తున్నాను అనమాట అన్నీ.
మా వారు ఏమన్నా నచ్చితే తీసుకో పర్లేదులే, ఎప్పుడో ఒకసారే కదా నువ్వు పద్దాకలు తీసుకో కదా, ఏమన్నా నచ్చితే తీసుకోలే అంటూ ఉన్నారనమాట. నేను అన్నీ చూశాను కానీ ఏం తీసుకోలేదండి. ఏమన్నా నచ్చితే చూద్దాము తీసుకుందాము అని చూస్తూ ఉన్నాను. నాకు నచ్చినవి ఏమో కాస్ట్లు ఎక్కువగా అనిపిస్తున్నాయి, ఎందుకులే అని తీసుకోలేదన్నమాట. నేను అన్నీ చూశాను, అన్నీ బాగానే ఉన్నాయి, చూడ్డానికి బాగున్నాయండి. ఇంకా క్వాలిటీ ఎట్లా ఉండిద్ది ఏంటి అంటే చెప్పలేము, ఏదైనా క్వాలిటీ మనం డిసైడ్ చేయలేము కదా, చెప్పలేము. కాస్ట్లు మాత్రం బయటకి ఎగ్జిబిషన్లోకి చాలా ఎక్కువ కాస్ట్లు అనిపించినాయి నాకు. మా చిన్నప్పుడు మేము చిన్నప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడైతే ఇంత కాస్ట్లు ఉండే కాదు, కొద్దిగా వెరైటీస్ ఎక్కువ ఉండేవి, కాస్ట్లు తక్కువ ఉండేవి. సో ఫైవ్ హండ్రెడ్ తీసుకొని వెళ్తే ఎన్ని కొనుక్కొచ్చుకునేదాన్నో నేను. ఏ ఊరు వెళ్ళినా ఎగ్జిబిషన్కి తీసే తీసుకెళ్ళే వాళ్ళు అనమాట మా రిలేటివ్స్. ఫైవ్ హండ్రెడ్ తీసుకొని వెళ్ళేదాన్ని, ఎన్ని తెచ్చుకునేదాన్నో అనిపించింది. ఇక్కడ ఒకటి రెండు తీసుకుంటేనే ఫైవ్ హండ్రెడ్ అయిపోతాయి అనుకుంటా. ఇంకా అందుకే నేనేం పట్టించుకోలేదన్నమాట. కొన్ని చూశాను, ఏమన్నా బ్యాండ్స్ క్లిప్స్ ఏమన్నా అవసరమైతే తీసుకుందాము, లేకపోతే లేదు అని చెప్పి. ఎన్ని తీసుకున్నా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి సరిపోవండి, బాక్సులు బాక్సులు ఉంటాయి ఇంట్లో. ఇంక ఇట్లాంటి ఏదన్నా చూసినా అది తీసుకుందాం ఇది తీసుకుందాం ఒకటి తీసుకుందాము అనిపించి అనిపించిద్ది అనమాట. ఆడవాళ్ళు అంటే అంతే కదా, ఏమొద్దు అనుకొని వెళ్తాం బయటికి, అక్కడికి వెళ్ళిన తర్వాత అది కావాలి ఇది కావాలి అనిపించిద్ది. కానీ నేను ఈసారి మాత్రం గట్టిగా డిసైడ్ అయిపోయాను అనమాట, ఏమి వద్దు, వెళ్ళి చూసుకొని వచ్చేద్దాం, మా వారిని ఇబ్బంది పెట్టొద్దు, ఆయనతో సరదాగా టైం స్పెండ్ చేశాను చాలు నాకు, అది డబ్బులు ఖర్చు పెట్టే పని వద్దు అని నేను ఫిక్స్ అయిపోయి వెళ్ళాను అనమాట. మా పాప ఇవేంటి ఇవేంటి అంటే నూడిల్స్ తినేవమ్మా అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఈ మూడిట్లో ఉన్నాయి కూడా ఇవే ఎందుకు తెచ్చుకున్నా మాకు ఫోర్క్స్తో తినడం అలవాటు, వాటితో తినడం రాదు, కొనుక్కొని అక్కడ డెకరేటివ్ ఐటెం లాగా పెట్టుకోవడం. నేను ఈ మధ్య రియలైజ్ అయ్యానండి, ఎంత తక్కువగా వెళ్తే అంత మంచిది ఈ రోజులను బట్టి, ఎక్కువ ఖర్చులు పెట్టకూడదు అని. ఇంతకుముందు అయితే ఏది చూస్తే అది తీసుకునేదాన్ని, అసలు నేను అట్లా వచ్చేసేదాన్ని కాదనమాట. ఈ మధ్య రియలైజ్ అయ్యాను నేను, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల రియలైజ్ అయ్యానంట. ఇది కుచ్చిళ్ళ పిన్ను చూడండి ఏమేమి మోడల్స్ వస్తున్నాయో, కుచ్చిళ్ళ పిన్స్, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ చాలా రకాలు ఉన్నాయన్నమాట. కానీ నాకు ఏమీ తీసుకోవాలనిపించలేదు, వెళ్ళి చూసి సైలెంట్గా వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ మా పిల్లలు కీ చైన్స్ ఉంటే ఇవి తయారు చేసి ఇస్తారన్నమాట. మనం అడిగిన లెటర్స్ ఆ కీ చైన్స్ పైన లెటర్స్ రాసి ఇస్తున్నారనమాట. మనం అడిగినవి మనకు కావాల్సినట్టు సెలెక్ట్ చేసుకున్నారు. ఇదిగో మా పెద్ద పాప అయితే ఈ బటర్ఫ్లై ఇది సెలెక్ట్ చేసుకుంది, బటర్ఫ్లై కీ చైను. మా చిన్న పాప ఇది సెలెక్ట్ చేసుకుంది. ఇద్దరు కలిసి నేమ్స్ రాయించుకుంటున్నారు. ఏం నేమ్స్ రాయించారో లాస్ట్ వరకు చూడండి, మీరు తెలిసిద్ది మీకు.
వాళ్ళు ఎలా తయారు చేస్తారని చెప్పి చిన్న క్లిప్ అయితే తీశాను అనమాట. అది కూడా పెట్టాను చూడండి. భలే అసలు ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో ఇస్తాము ఉండండి అక్క అన్నాడు అనమాట. అసలు అట్లాగే ఫైవ్ మినిట్స్లో తయారు చేసి ఇచ్చాడు. చూడండి అంత నీట్గా భలే వాళ్ళు అంటే అలవాటు ఉంటుంది కదా వాళ్ళకి, ఈజీగా చేసేసారనమాట. మా ఛానల్ని అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. రోజు ప్రతి వీడియోలో అడుగుతున్నా నేను, మీరు పెద్ద వీడియోస్ చూడట్లేదు, లాస్ట్ వరకు లైక్స్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదు. నేను ప్రతి వీడియోలో అడుగుతూనే ఉన్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి లెటర్స్ అన్నీ సెట్ చేసేసి దానిపైన ఫెవిక్విక్ అనుకుంటా మరి, అది ఏదో గమ్ము అంటుకుపోయేటట్టు అట్లా వేస్తున్నారు. ఇది కొంచెం చాలా రోజులు ఉండిద్ది, పర్వాలేదు, అంత ఎక్కువ కాస్ట్ ఏం కాదు అని చెప్పి మా ఇద్దరు పిల్లలకి ఇవైతే చెరొకటి కొనిపించామన్నమాట. బాబు అయితే బబుల్స్ వచ్చే గన్ను కొన్నాడు, కొనేసాడు, పాడు చేసేసాడు కూడా అండి. నేను ఈ ఈ వీడియో తీసేటప్పుడు కొన్నాడు, నేను ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి పాడు చేసేసాడు కూడా మా బాబు, అది వేరే విషయం. చాలా ఈజీగా చేసి ఇచ్చేసాడు అనమాట తను. మా వారు అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. చూడండి మా పెద్ద పాప బ్రదర్ అని రాయించుకుంది. తనకు బ్రదర్ పిచ్చండి, మా తమ్ మా తమ్ముడు అని వచ్చేసింది. ఇది చిన్న పాప అయితే ఫ్రెండ్ అని రాయించుకుంది. ఆమెకి ఫ్రెండ్ పిచ్చి, ఇంక బ్రదర్ పిచ్చి. నా కొడుకు అంటే చాలా పిచ్చి. నా కొడుకుతో పాటు మా తోడికోడలు వాళ్ళ కొడుకు అంటే అన్న తమ్ముడు ఇద్దరంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని చెప్పి ఆమె బ్రదరు, ఈమెమో ఫ్రెండ్ అని రాయించుకుంది. ఇంకా తర్వాత వచ్చేసామన్నమాట. ఒక వన్ అవర్ అయితే ఉన్నాము లోపల. తర్వాత బయటకు వచ్చేసాము. ఆ పాప ఎవరో బెలూన్స్ తీసుకోండి బెలూన్స్ తీసుకోండి అని బయట అడుగుతూ ఉంది. వద్దమ్మా అని చెప్పాను. ఇంకా లాస్ట్కి అయితే అయిపోయిందండి, మా ఎంజాయ్మెంట్ అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.